నమస్తే, నేను మీ రమాదేవి. బయట ఫుల్ వర్షం పడుతుందండి. వేడివేడిగా ఏమన్నా తినాలనిపిస్తుంది. అయితే ఈరోజు చేయబోయే రెసిపీ చూపిస్తాను రండి. ఇకండి బజ్జీ బజ్జీలదండి. బజ్జీలు చాలా బాగా వచ్చినాయండి బజ్జీ మిరపకాయలు. అయితే ఏం చేయాలంటే మనకి ఇంత అవసరం లేదు, మధ్యలో కట్ చేసి పెట్టుకున్నా, నాకు కావాల్సినంత సైజు తీసుకున్నా. ఇవి మొత్తం కట్ చేసి పెట్టుకున్నానండి. ఆ తర్వాత ఇదిగో ఆలుగడ్డతో కూడా కొన్ని బజ్జీలండి. ఇదిగో వామాకు, మా ఇంట్లో వాము చెట్టు ఉందండి, ఆ చెట్టు ఆకులు కోసుకొచ్చాను. ఇక వాముతోటి, వామాకులతోటి ఆలుతోటి ఈ మిరపకాయలు బజ్జీలు. ఇగో ఈ ఆలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర ఈ పకోడీలకండి. దీనిలో కావాల్సింది శనగపిండి, వాము, సాల్టు, వంట సోడా, గరం మసాలా పౌడర్ కొంచెం అండి. కావాల్సిన ఐటమ్ ఇవ్వండి. ఎట్లా చేస్తానో చూద్దామండి. చూద్దాం కదండి, చూద్దురండి. ఫస్ట్ ఇవి మనం మధ్యలోకి చీల్చుకోవాలండి. ఇట్లా ఘాటు పెట్టుకోవాలి, ఇట్లా ఘాటు పెట్టుకోవాలి. ఇప్పుడు దీనిలో మనం ఈ వాము, కొంచెం సాల్టు, కొంచెం గరం మసాలా మొత్తం దీనిలో పెట్టుకోవాలి. ఇగండి ఇట్లా చీల్చుకోవాలి. ఇగండి ఇప్పుడు దీనిలో పెట్టుకోవడానికి ఇదిగో వామండి, దానిలోకి కొంచెం సాల్ట్, మరి ఎక్కువ వద్దండి, కొంచెం అంతే. దీన్ని కుదరా బదరా దంచుకోవాలి, మరీ మెత్తగా కాకుండా. కొంచెం స్మెల్ రావడానికి వాము నలిగితే మంచి స్మెల్ వచ్చింది. కచ్చా పచ్చగా నలిగింది. ఇప్పుడు దీన్ని మనం కొంచెం కొంచెం పిండి వేసుకొని ఇది బజ్జీ మిరపకాయలో పెట్టుకోవాలి ఫస్ట్. ఇప్పుడు నేర్చుకునే వాళ్ళకి బాగా ఉపయోగపడతాయండి, బాగుంటాయి. ఇది దంచాం కదండి దీన్ని. ఇప్పుడు మనకు కావాలి అంటే గరం మసాలా కూడా వేసుకోవచ్చండి కొంచెం, అది ఎవరిష్టం వాళ్ళది. నేనైతే కొంచెం వేస్తున్నా అండి స్మెల్ కోసం, చాలండి.
కూడా ఇందులోనే యాడ్ చేశానండి. ఇది అందరూ వేసుకోరు కానీ బాగుంటుందండి, ఒకసారి చూడండి. ఇప్పుడు దీన్ని ఇదిగోండి చిటికెడు చాలు, బారుకు వచ్చేలాగా ఇదండి క్లోజ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. వర్షానికి ఇట్లాంటివే బాగా తినాలనిపిస్తుంది అండి, మిరపకాయలు బజ్జీలు, పకోడీలు అట్లా. ఇప్పుడు ఈ వామాకులకి ఇదైతే చేసేది ఏం లేదండి. ఇది పిండిలో డైరెక్ట్గా వేసేటప్పుడు కొంచెం మళ్ళీ ఈ గరం మసాలా వేసి వేసుకోవటమే. ఇప్పుడు ఈ వాము వేసి కొంతమంది వాము వేయకుండా డైరెక్ట్గా ఊరికే వేసుకుంటారండి, కానీ అయ్యేం టేస్ట్ ఉండదు. ఇట్లా చేస్తేనే బాగుంటాయి. చక్కగా క్లోజ్ చేసుకొని పక్కన పెట్టుకొని ఈ వామే ఈ వాము వల్ల మనకి మంచి ఉపయోగాలు ఉంటాయి కదండి. పిల్లలు తిన్నా పిల్లలు ఎందుకంటే ఇందులో మంట లేదు అసలు, ఈ మిరపకాయలు మంట మిరపకాయలు కాదు. ఒకవేళ పిల్లలు తిన్నా కూడా ఈ వాము ఉంటుంది, మనకైనా పిల్లలకైనా డైజెషన్ అవ్వటానికి బాగుంటుంది. అన్నీ అట్లా పెట్టుకోవాలండి. ఇది పకోడీ కదా, అసలు కంప్లీట్ కదా అయిపోయినాక ఇది చూద్దాం. వరిపిండి అండి, వరిపిండి అంటే రైస్ పిండి రెండు స్పూన్లు వేసాను. వంట సోడా వేసుకోవాలి. వంట సోడా అండి, వంట సోడా కొంచెం, ఎందుకంటే బజ్జీ పొంగాలి కదా దానికోసం. అది వంట సోడా. మామూలు సోడా కొంచెం, సాల్ట్ సోడా అంటున్నా సారీ. ఇందాక బజ్జీలో కూడా పెట్టాం కదా, ఇది ఓన్లీ పై పూత పిండికి. ఇప్పుడు దీన్ని ఫస్ట్ పిండిలో మంచిగా కలిసేలా కలుపుకోవాలి. మనం ఆల్రెడీ ఇదిగో అండి దీంట్లోనే పెట్టేసుకున్నాము వాము అన్నీ అయిపోయినాయండి పెట్టడం, ఇదిగో పెట్టేసాము.
Five Kobe, five Kobe, one seven five Kobe.
ఇప్పుడు వాటర్ పోసుకొని కలుపుకోవాలి.
ఇదిగోండి ఆలు కూడా కట్ చేసి పెట్టుకున్నాము. చెప్పాను కదండి ఆలు బజ్జీ కూడా ఇస్తాను. ఆలు బజ్జీ ఇది వామాకు కడిగి పెట్టుకున్నామండి పక్కన.
రావే రావే భవి, రా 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 నమ్మో భవి,
వర్షం పడితేనే ఇలాంటివి అన్నీ గుర్తొస్తాయండి. చల్లగా ఉన్నప్పుడు బాగా తినాలనిపిస్తుంది.
రవి బాబా
కొంచెం వాటర్ పోసి కలుపుకోవాలండి. కొంచెం వాటర్ కలిపేటప్పుడు ఉండలు లేకుండా కలుపుకోవాలి మంచిగా. పిండి జల్లించుకోవాలండి, షాప్లో తెచ్చింది ఖచ్చితంగా జల్లించుకోవాలి. నేను జల్లియటం చూపించలేదు మీకు. ఇదిగండి ఇట్లా కలుపుకోవాలి. ఇట్లా ఇట్లా పట్టుకుంటే ఇట్లా జారాలి. వాటర్ అయితే చాలండి. ఇంకా మరీ పలసగుంటే మిరపకాయ కంటుకోదు, మరీ మందంగా ఉంటే పొంగదు బజ్జీ. పలసగా కాకుండా మరి మందంగా కాకుండా ఇగో ఈ ఇట్లా కలుపుకోవాలి.
అక్క వచ్చింది ఎట్లా తింటావా?
ఉండలు లేకుండా మంచిగా కలిపెట్టుకోవాలి.
రావే భవి,
అయిపోయిందండి కలపడం. ఇదిగోండి ఆయిల్ పోస్తున్నా. ఈ బజ్జీల కోసం, పకోడీల కోసం అండి కట్ చేసి పెట్టాను. మిర్చి, అల్లం పేస్టు, ఆనియను, కొత్తిమీర, కరివేపాకు. అది పకోడీలోకి లాస్ట్కి. బజ్జీ వేస్తున్నా చూడండి. బజ్జీ ఇట్లా ఫుల్గా ముంచి వేసుకోకూడదండి, ఖచ్చితంగా ఇది ఇట్లా మిరగాయ కనిపించాలి. ఇప్పుడు మిరగాయ మంచిగా ఎగిద్ది.
మిరగాయ అయితే కనిపించాలండి ఖచ్చితంగా.
జాగ్రత్త.
కొత్తగా నేర్చుకునేవాళ్ళు, కొత్తగా వేసేవాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండండి. చేయి ఆయిల్ దాకా వెళ్ళాలి కదా, దానికోసం. ఇదిగండి ఆయిల్లో వేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వేయండి కొత్తగా నేర్చుకునేవాళ్ళు. ఇదిగండి ఇట్టయితే మిరపకాయ అయితే మాత్రం ఖచ్చితంగా కనిపించాలండి. ఇట్లా కనిపిస్తేనే మనకి మిరగాయ ఏగుతుంది. ఖచ్చితంగా కనిపించాలండి మిరపకాయ. ఇదిగండి ఫుల్గా మాత్రం వేసుకోకూడదు. ఈ వరిపిండి ఏమన్నా అయితే వెళ్తుంది. కొత్తగా నేర్చుకునేవాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఇట్లా ట్రై చేయండి, బాగుంటాయి. ఇదిగండి చూడండి ఎంత మంచిగా వచ్చినాయో. మిరపకాయ కనిపిస్తుంది చూడండి, ఇది ఇట్లా చక్కగా మిరపకాయ కూడా ఏగిద్ది లోపల. అట్లా మంట ఉడకాలి అమ్మా ఇవి. ఈ మంట అయితే మాత్రం మరీ హైలో పెట్టుకోవద్దండి. మరీ హైలో పెట్టుకుంటే ఉడకకుండానే కలర్ వచ్చేస్తాయి. అట్టని మళ్ళీ సిమ్లో పెట్టుకుంటే ఉడకదు. అందుకని మీడియం సై మీడియంగా పెట్టుకోండి మంట. ఇట్లా నిదానంగా వేయించుకోండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళు అయితే కొంచెం జాగ్రత్తగా ఉండండి. మంచి కలర్ రావాలండి. ఇది చూడండి మంచి కలర్ వచ్చింది చూడండి, ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. మంచి కలర్ రావాలి. ఇవన్నీ ఆయిల్ వేసేటప్పుడు కొంచెం నిదానంగా వేసుకోండి, మీద పడిద్ది ఆయిల్. అలవాటు అయితే ఏముండదులేండి కొత్తగా నేర్చుకునే వాళ్ళకి చెప్పేది. మళ్ళీ మిరపకాయ ఖచ్చితంగా ఇట్లా మనం గిన్నెకి ఇట్లా గీసుకోవాలి, ఎందుకంటే ఇట్లా ఖాళీ రావాలి కదా మిరపకాయకి అని చెప్పాను కదా, దానికోసం. వర్షం వచ్చిందంటే గుర్తొచ్చేది బజ్జీలేనండి ఫస్ట్.
చూడండి చక్కగా పొంగుతున్నాయండి. మీకు నోరు వస్తుందండి, రండి మా ఇంటికి చక్కగా బజ్జీలు తినేద్దరు. మా ఫ్రెండ్కి ఇష్టం అండి బజ్జీలు. మా ఫ్రెండ్ పేరు కూడా చెప్తున్నా, తర్వాత నన్ను తిట్టిద్దో ఏమనిద్దో నాకు తెలీదు. సుజాత అండి. తనకి బజ్జీలు అంటే చాలా ఇష్టం. అయితే బజ్జీలు వేస్తున్నా అని చెప్పానండి, అందరు తీసుకురమ్మని చెప్పారు. నేను రమ్మని చెప్పాను, తినేద్దరు రండి అని చెప్పాను. ఇక చూడండి చక్కగా ఇట్ట రావాలండి. మిరపకాయ అయితే ఖచ్చితంగా ఇట్లా కనిపించాలి ప్రతి బజ్జీకి. ఇప్పుడు లోపల మంచిగా ఉడుకుతుంది. చూడండి ఎంత చక్కగా వచ్చినాయో, చక్కగా ఉన్నాయండి బజ్జీలు, మంచిగా పొంగిని బాగున్నాయి. ఒకటి తీస్తుంటే రెండు కింద పడుతున్నాయి. రోజా బజ్జీ అని ఆలు బజ్జీ అండి, చిన్నపిల్లలకి బాగుంటాయి. మా పిల్లలు మిర్చి బజ్జీ తినరండి, దానికోసం ఆలు బజ్జీ కూడా చూపిస్తున్నా. ఇది వామాకులతో కూడా వేస్తున్నాను. ఇదండి ఈ వామ ఆకులు కదండి, పిల్లలకి చాలా మంచిది. బజ్జీలు తినాలనుకున్నప్పుడు ఇప్పుడు నాలుగు ఆకులు కోసి పిల్లలకి స్నాక్స్ లాగా ఇవ్వచ్చు. మాకు చెట్టు ఉందండి, వామాకు చెట్టు. ఆ చెట్టు ఆకులు కోసాను నేను. చూడండి బాగుంటాయండి ఇవి కూడా.
బజ్జీలో పెట్టాం కదండి వాము, ఆ వాము ఆకులు ఇవి. అంటే కొంతమంది తెలియకపోవచ్చు కదా, అందుకని చెప్తున్నా. వాము ఆకులతో కూడా బజ్జీలు వేసుకోవచ్చు, బాగుంటాయి. ఆనియన్, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, అల్లం ఇవన్నీ వేసి దానిలో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసాను. దీన్ని ఫస్ట్ మనం మంచిగా ఇట్లా కలుపుకోవాలి. అన్నీ వేసి అల్లం ఇవన్నీ ఫస్ట్ పిండిలో డైరెక్ట్ పిండిలో వేసుకోవద్దు, ఫస్ట్ అయితే ఇట్లా కలుపుకోవాలి. అండి ఫస్ట్ ఇట్లా కలుపుకోవాలి. ఇదిగో ఇప్పుడు ఇవన్నీ పిండిలో వేసానండి. ఇప్పుడు దీన్ని కొంచెం వాటర్ పోసి కలుపుకోవాలి. దీనిలో కొంచెం వాటర్ పోసి కలుపుకోవాలండి. ఇప్పుడు దీంట్లో ఆనియన్ ఎక్కువ కావాలన్న వాళ్ళు ఇట్ట వేసుకోవచ్చండి. పిండి పిండిగా ఉండాలి కొంచెం అంటే ఇంకొంచెం పిండి కలుపుకోవచ్చు. ఆ కల ఆ పిండి ఇది మన ఇష్టం. మాకైతే ఆనియన్ ఎక్కువ ఉండాలి. ఇట్ట ఇట్టండి. ఇంకా అది మన ఇష్టం, పిండి ఎక్కువ కావాలన్నా పిండికి కొలత అలాంటివి ఏమి ఉండదు. ఆనియన్ ఎక్కువ వద్దనుకున్న వాళ్ళు కొంచెం పిండి వేసుకోవాలి అంతే. దాంట్లో బజ్ బజ్జీలు అయిపోయినాయి కదండి, దానిలోనే ఇప్పుడు ఈ పకోడీలు కూడా వేసాను. ఇవి చూడండి మంచి కలర్ వచ్చినాయి కూడా. ఇగండి చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి చూడండి మా పకోడీలు.
పకోడీలు అయిపోయినాయి. ఇందాక వామాకుతోటి బజ్జీ అన్నాను కదండి, ఇది ఆకు కనిపిస్తుంది చూడండి, ఇదిగండి ఆకు, వామాకు, వామాకండి. ఇది ఆలు, ఆలు అండి, ఊరికే ఉడికిపోయిద్ది. ఇది ఆలు బజ్జీ, ఇవి పకోడీలు, ఇవి మిర్చి బజ్జీ. మా వంటలు అయితే అయిపోయినాయండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో చూస్తున్నందుకు thanks అండి. ఈరోజు చేసుకున్న రెసిపీ అండి మేము. ఈ రెసిపీ నచ్చింది అనుకుంటున్నాం. తప్పనిసరిగా అందరు చూడండి, కామెంట్లు పెట్టండి.